బీపీ అంటే ఏమిటి? బ్లడ్ ప్రెషర్ అంటే ఏమిటి? రక్తనాళాల్లో మీకు ఇబ్బందులు వచ్చాయి, లేకపోతే హృదయం రక్తాన్ని పంపు సరిగ్గా చేయట్లేదు, చేస్తున్నా కానీ అడ్డంకులు ఉన్నాయని, అంటే ఆ రక్తనాళ గోడల్లో ఇబ్బందులు వచ్చాయి, కల్మషాలు పేరుకున్నాయి అని. దాన్ని కరిగించేదానికి చాలా సులభం అండి. In fact heart eighty percent block, ninety percent block అయిపోయింది, బీపీ వదిలిపెట్టండి, మీరు పనే చేయట్లేదు, ఇంకా రేపు మర్నాడు వచ్చి ఆపరేషన్ చేయించుకోండి అన్న కేసులు చాలామంది సామెలు అరికలు తినటం మొదలుపెట్టిన తర్వాత దోసకాయ, దోసకాయ తెలుసు కదా, కుకుంబర్, సొరకాయ బాటిల్ గార్డ్ అంటారు, తర్వాత బూడిద గుమ్మడికాయ యాష్ గార్డ్, ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం అది జ్యూస్ చేసుకొని, అంటే నూరు గ్రాములు నూట యాభై గ్రాములు దోసకాయ, రెండు వందల యాభై ఎంఎల్ నీళ్లు జ్యూస్ చేసుకొని, కావాలంటే thatibellam వేసుకోండి, చక్కెర వేసుకోకండి. చక్కెర వేసుకుంటే బ్లాక్ ఎక్కువ అవుతుంది. ఈ యాక్చువల్లీ దోసకాయ సొరకాయకి మీరు తీపి ఏమి అవసరం లేదు, అలాగే తాగేయచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం అది, మూడు వారాలు జ్యూస్ తాగితే నైన్ వీక్స్లో మీ heart block ఎయిటీ పర్సెంట్ ఉండే వాళ్ళకి జీరో పర్సెంట్ బ్లాక్. ఒకరు ఇద్దరు కాదు, వందల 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 మంది. కర్ణాటకలో నా యూట్యూబ్ చూసే ఎంతోమంది బీపీ ఇవన్నీ బ్లాక్లు అన్నీ కరిగించుకొని హ్యాపీగా ఉన్నారు. Every one can do this. అరికలు సామెలు చాలా ఇంపార్టెంట్. సో రెండు రోజులు అరికలు, రెండు రోజులు సామెలు.